Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
kamareddy జిల్లా బాన్సువాడ నియోజకవర్గం కొల్లూరు గ్రామంలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారితో గత 30 సంవత్సరాలుగా రాజకీయ ప్రయాణం చేసి పోచారం తనయుల వ్యవహార శైలి నచ్చక congress పార్టీలో ఏనుగు రవీందర్ రెడ్డి గారి అభివృద్ధి పనులకు ఆకర్షితులై congress పార్టీలో are Bapureddy, Mohan Reddy, Pramod Reddy, E Sailu, G Sailu, Chinnachali Vithal, Congress party incharge Shri Enugu Ravinder Reddy గారి సమక్షంలో congress పార్టీలో 200 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు చేరడం జరిగింది.
దేనికోసం పోతున్నారు అంటే బానిస సంఖ్యలతోని నిరంకుశత్వంతో మగ్గిన వాళ్ళు ఇవాళ బయటకు వెళ్తున్నారంటే కేసీఆర్ పాలన అంతమైంది, ఇక్కడ బాన్సువాడలో పోచారం పాలన అంతమైతుంది అని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. పోచారం పెద్ద మనిషి ఒక ఇతను నయ్యం జర ఇవాళ కొడుకులు అన్నట్టుగా కొడుకుల ఆగడాలు ఎవరు ఆపేటట్టు కూడా లేరు. ఆ అరాచకాలు కానీ, ఆ దుర్మార్గం కానీ, ఆ పోలీసుల దౌర్జన్యం కానీ, లోపల వేసి కొట్టుడు కానీ, తన్నుడు కానీ. ఇంకా పెద్ద జోక్ ఏంటంటే పోలీస్ స్టేషన్లో కొడుతుంటే ఈయన వీడియో చూస్తారట. ఇదో కథ, ఇదే వింత వింత ఆలోచన, ఇదేందో మరి. అది ఎలక్షన్ల అప్పుడు నా మీద చెప్పిండు. ఒక్క రోజు కూడా నేను ఆ ప్రయత్నం చేయలేదు. నేను ఇప్పుడు వచ్చిన పోలీసు వాళ్ళు కూడా చెప్తా ఉన్నా. పోలీసు వాళ్ళు పొద్దున ఫోన్ వచ్చింది, సార్ గడబడ అవుతుందట, ఎస్పీ గారికి ఎవరో ఫోన్ పోయిందట, గడబడ అవుతుందట, ఇక పేరు వద్దు, ఆయన పేరు కూడా చెప్పి కానీ నేను పేరు చెప్పదలుచుకోలేదు. ఇక్కడ పెద్ద పెద్ద ఆయన పేరు చెప్పి పెద్ద మనిషి చేయదలుచుకోలే, పేరు కూడా చెప్పిర్రు. నేను ఒకటే చెప్పిన, మీ ఎస్పీ గారు చెప్పి కదా, మీకు చెప్పి కదా, మేము బందోబస్తు పెడతాం సార్, ముందు అరే చేస్తామంటే పిచ్చి పిచ్చి పని చేయొద్దు, ఇది పోచారం పరిపాలన కాదు, ఇది congress పరిపాలన, అర్థమైందా? congress పరిపాలన వస్తుంది, ప్రజాపాలన వస్తుంది, ముందస్తు అరెస్ట్ వద్దు. ఒకవేళ నిజంగానే అడ్డుకుంటే మీ దాకా రాని రాదు, మా వాళ్ళే తోడుకలు తీసి పంపిస్తారని చెప్పి. ఎందుకు అడ్డుకుంటాడు, దేనికోసం అడ్డుకుంటాడు? ఇలా ప్రభుత్వం వచ్చింది, మంచి కార్యక్రమం చేస్తామని ఊరికి వచ్చినాము, చెప్తాము, మీకు ఇండ్లు ఎట్లు ఇస్తాము, మీకు పింఛన్ ఎట్లు ఇస్తాము, మీకు కాలువల ఇప్పుడు నీళ్ళు కావాలని అడిగారు. ఇప్పుడే నేను ఫోన్ మాట్లాడినా సిఈ గారితో, నిన్న కాక మొన్ననే పనిచేసా కాలువ, నిన్న కాక మొన్న పనిచేసా చేయాలి అంతే కదా. అంతేగాని 3 ఇయ్యో 4 ఇయ్యో 5 ఇయ్యో మనకెందుకు, టెక్నికల్ అంతా వాళ్ళు చూసుకుంటారు. మా పంటలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వాలి, మీ బాధ్యత. గది చెప్పాలి మనకు, అంతే చెప్పుకోవాలి. నాకు చేస్తే ఊకో బిడ్డ వచ్చి నిజాం సార్ గేట్ కాడ కూర్చున్నామని చెప్తా, అంతే కదా. కాబట్టి ఏమంటున్నా, ఇప్పుడు ప్రజల పరిపాలన వచ్చింది.
Pallikonda Sai Kumar, Munnuru Prabhakar, Chakal Gangaram, Chakal Sailu, Eedigi Babagoud, Chakal Pedda Gangaram, Munnuru Naresh, Chakal Shankar, Bodde Laxman, Bodde Ganesh, Mangal Venkati, Bodde Shankar, వీళ్ళందరూ రావాలా. వీళ్ళ తర్వాత యాదవ్ సంఘం చింతను రెడీ ఉండండి. అందరికీ భోజనాలు ఉంటాయి. ఈ యాదవ్ సంఘం రాగానే అక్కడ వచ్చేస్తారు. యాదవ్ సంఘం టెంటనే రావాలి.